Gruhabalam అంశానికి స్వాగతం. మీ ఇంటిలో అద్దాల అమరిక అదృష్టానికి నాంది వాక్యం పలుకుతుంది. ఈ అద్దాలు నిలువుటెత్తు అద్దాలను ఈశాన్యంలో ఉంచటం చేత అదృష్టకరమైన ప్రభావంతో మీ గృహం కళకళలాడుతుంది. గొప్ప ధనలాభాలకు, సుఖ సౌఖ్యాలకు హేతువు అవుతుంది ఈ అద్దం. ఉత్తర ఈశాన్యంలో అద్దాలు డబ్బును అంతు లేకుండా ఇస్తాయి అని కూడా శాస్త్రం. ఉత్తర ఈశాన్యంలో కనుక అద్దాలు కనుక అమర్చినట్లయితే అత్యధిక ధనలాభాన్ని పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. తూర్పు ఈశాన్యంలో అద్దాలు సుఖాన్ని, ఆరోగ్యాన్ని మీకు ప్రసాదిస్తాయి. వాయవ్యంలో అద్దాలు వ్యాపారాన్ని, అభివృద్ధిని కూడా కలిగిస్తాయి. అద్దాలు ఉంచవలసిన మంచి చోట్లు ఏమిటి అని ఒక్కసారి అవగాహన చేసుకున్నట్లయితే తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, ఉత్తరం మధ్య, ఉత్తర వాయువ్యం ఇవన్నీ కూడా అద్దాలు అమర్చటానికి చక్కటి చోట్లు అనే విషయాన్ని గుర్తెరగాలి. అద్దాలని అమర్చకూడని చోట్లు కూడా ఉన్నాయి. అవి నైరుతి, దక్షిణం, పడమర. ఇటువైపు మాత్రం అద్దాలు అమర్చనే అమర్చకూడదు. అయితే తూర్పు, ఉత్తర దిక్కులలో, ఈశాన్యాలలో అద్దాలు ఉన్నప్పుడు వాటికన్నా చిన్ని అద్దాలు దక్షిణంలో, పడమరలో ఏర్పాటు చేసుకోవచ్చును. నైరుతిలో మాత్రం అద్దాలు వద్దు. ఈ నియమాన్ని ప్రతి గదిలో కూడా పాటించవచ్చు సుమా. అద్దాల యొక్క అదృష్ట స్థానం ఒక్కసారి పరికించినట్లయితే ఈశాన్యంలో, ఉత్తరంలో, వాయువ్యంలో అద్దాలు గొప్ప అదృష్టాన్ని మనకు కలిగిస్తాయి. పూర్వకాలం దేవాలయాల్లో దేవునికి ధనాదాయం, శక్తి ఉండటం కోసం ఈశాన్యంలో అద్దాల గదులు ఏర్పాటు చేసేవారు. అద్దాల మహల్ అంటాం. తిరుపతి వెంకటేశ్వర స్వామి, శ్రీశైలం మల్లికార్జున స్వామి, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం, ఇలా దాదాపు అన్ని దేవాలయాలలో ఈశాన్యంలో అద్దాల గదులు ఉన్నాయి అనే విషయాన్ని గుర్తెరగాలి. అద్దాల వాడకం చైనీయులది ఇప్పుడు మనం అంటున్నాం, కానీ మన దేవాలయాలు వేల సంవత్సరాల నాటివి అనే విషయాన్ని మర్చిపోతున్నాం. ఇది మన భారతీయ సంప్రదాయమే సుమా. అద్దాల వినియోగం భారతీయ vastu లో భాగమే అనే విషయాన్ని గుర్తెరగాలి. అద్దాలు విరివిగా వాడండి, అదృష్టాన్ని పొందండి అనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు.
మీరు గృహాన్ని ఉత్తర దిశగా కట్టుకున్నప్పుడు మీ ఇంటి యొక్క ఉత్తర గృహం పక్కనే తూర్పు గృహం మీ ఇంటికన్నా ఎత్తులో ఉన్నప్పుడు వాస్తురీత్యా అది కించిత్తు బాధాతీత సమస్యల్ని తెచ్చిపెడుతుంది అని మీరు భావించినప్పుడు మీ ఇంటి తూర్పు వైపు గనక అద్దాన్ని గనక అమర్చినట్లయితే ఆ పక్క ఇంటి యొక్క తూర్పు నిర్మాణం చేసినటువంటి ఎత్తైన ఇంటి నిర్మాణ రీత్యా సంభవించేటువంటి vastu దోషాలని ఈ యొక్క అద్దం సవరిస్తుంది అని చెప్పవచ్చు. అంతేకాక వీధి శూల వచ్చి మీ ఇంట ఏ దిశలోనైనా సరే అలా తగిలినప్పుడు చక్కటి అద్దములో అమర్చిన వినాయకుని యొక్క బింబాన్ని గనక, అంటే అద్దంలోనే వినాయకుడు చెక్కి ఉంటాడు, ఆ అద్దంలో చెక్కిన వినాయకుని యొక్క రూపాన్ని గనక ఆ వీధి శూల తలిగేటువంటి మీ ఇంటికి ఆ ప్రదేశంలో గనక అమర్చినట్లయితే ఆ యొక్క వీధి శూల ప్రభావం మీ ఇంటిని ఎటువంటి కష్టాలకు గురి చేయకుండా చేసేటువంటి ప్రక్రియ కూడా ఉంది. అలాగే మీరు మందిరంలో చక్కగా అద్దాలతో అమర్చినటువంటి లక్ష్మీదేవి యొక్క ఆ రూపుని ఉంచుకున్నట్లయితే అద్దములో లక్ష్మీదేవి కూర్చొని ఉండుట, అలా కూర్చొని ఉన్న లక్ష్మీదేవి యొక్క చిన్ని విగ్రహాన్ని అద్దాల మందిరంలో చక్కగా గనక మీ మందిరంలోనే మరొక అద్దాల మందిరం చిన్నది అన్నమాట, అలా గనక ఏర్పాటు చేసుకొని నిత్యము గనక ఆ లక్ష్మీదేవిని బంగారపు పుష్పాలతో కానీ, లేక వెండి తామర పుష్పాలతో కానీ, లేక రూపాయి బిళ్ళతో కానీ చక్కగా పూజ చేసి అష్టోత్తర శతనామావళి చదివినట్లయితే, పాలు నైవేద్యంగా పెట్టినట్లయితే మీ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తెరగాలి. అద్దాల వెనకాల దాగిన పరమార్థ లక్షణం మీ ఇంట అదృష్టానికి ప్రతిరూపం అని కూడా చెప్పవచ్చు. పగిలిన అద్దాలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మీ ఇంట్లో ఉండనే ఉండరాదు. పూర్వపు ఆ యొక్క పెంకుటి ఇళ్ళు ఉన్నటువంటి సందర్భరీత్యా గ్రామాల్లో కానీ ఎక్కడైనా సరే ఆ పెంకుడు ఇంటికి మధ్యలో అద్దాలు అమర్చేటువంటి తీరుతెన్ను చూస్తాం. ఆ అద్దాల నుంచి సూర్యకిరణ పుంజాలు లోపలికి ప్రసరిస్తూ ఉంటాయి. ఇటీవల కాలంలో కొంతమంది బాత్రూమ్ పైభాగాన కూడా అద్దాలు అమర్చుకుంటూ ఉన్నారు. ఈ విధంగా బాత్రూమ్ పైన అద్దాలు అమర్చడం వెనకాల దాగిన పరమార్థం అక్కడ నీరు, దానికి తోడు లక్ష్మీప్రదమైనటువంటి ఆ యొక్క ప్రభావం, రెండు మిళితమైన తత్వం అన్నమాట.